నీరు, నిధులు, నియామకాల పేరుతో ఏర్పడ్డ రాష్ట్రాన్ని పదేళ్లు పాలించిన బీఆర్ఎస్ వాటిని తుంగలో తొక్కిందని బీజేపీ మాజీ ఎమ్మెల్యే NVSS ప్రభాకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. AP మాజీ ముఖ్యమంత్రి జగన్తో ప్రేమాయణంలో పడి ప్రాజెక్టులు కట్టకుండా నీరు గార్చారని దుయ్యబట్టారు. బీఆర్ఎస్ ప్రేమాయణం కాంగ్రెస్ డోలాయనమని ఎద్దేవా చేశారు. బనకచర్లపై మా లేఖతో కేంద్రం దిగివచ్చిందంటే మా లేఖతో దిగివచ్చిందంటూ చెప్పుకుంటున్నారని విమర్శించారు. కాంగ్రెస్ చారిత్రక తప్పిదాలకు రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలని, 5 ఏళ్లు 10 ఏళ్లు కృష్ణా గోదావరి నీటిని వినియోగించలేని బీఆర్ఎస్ క్షమాపణ చెప్పిన తర్వాతే మాట్లాడాలన్నారు.
శాసనసభ పెట్టండి, కేవలం కృష్ణా నది మీదనే 15 రోజులు చర్చిద్దాం, గోదావరి నది మీద కూడా 15 రోజులు చర్చిద్దాం అని హరీష్ రావు గారు మాట్లాడుతా ఉన్నారు. రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అధికారం అప్పగిస్తే ఈ మామా అల్లుళ్ళు 10 సంవత్సరాల కాలాన్ని వృధా చేశారు. అటు కృష్ణా ఇటు గోదావరి నీటి యొక్క వాడకం, వినియోగం, నిర్వహణలో ఘోరాతి ఘోరంగా వైఫల్యం చెందారు. ఇప్పుడు వీళ్ళు చర్చ చర్చ అని చెప్పని రచ్చ చేయటం కొరకు మాట్లాడుతా ఉన్నారు. అసలు పేరుకే కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తున్నట్టుగా ఉంది. నడిపిస్తుందంతా బీఆర్ఎస్ సంబంధించినటువంటి మాజీ మంత్రులు, అప్పటి అధికారులు ఎవరైతే విచారణ ఎదుర్కొంటున్నారో వాళ్ళే ఈ కథ నడుపుతున్నట్టుగా కనబడుతున్నటువంటి దృశ్యం అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా.